డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు మానకొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు doctor Kavvampalli Satyanarayana, Karimnagar assembly incharge Parumalla Srinivas, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పలువురు ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ పలువురు నాయకులు పాల్గొన్నారు.
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కరీంనగర్ పట్టణంలో, కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఘనంగా ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. చాలామంది అణగారిన వర్గాలు, దళితులు, అగ్రవర్ణాలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు అందరూ ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ యొక్క ఆలోచన మనకు కలిగించినటువంటి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆయన ఎంతో పోరాటం చేసి ఈరోజు చేసినారు. దళితులకు సపరేట్ నియోజకవర్గం కాకుండా దళితులకు ఓటు హక్కుతో సహా అన్ని రిజర్వేషన్లను కల్పించినటువంటి మహనీయుడు. ఆయనను స్మరించుకొని ఈరోజు పెద్ద బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మహాత్ముని గురించి చెప్పడానికి మాకు వీలున్నది కాబట్టి మేము తప్పకుండా ఆ సభలో చర్చ సెలవు.